ఏంటి మలయప్ప, 50 సవర్ల బంగారం పోతే ఏమి పోనట్టు చెప్తున్నావేంటి? ఏదో పెట్టిపోయిందని చెప్తే పాత గుడిగంటల సినిమా రీల్ పెట్టిపోయింది అనుకున్నాను. ఫ్రీజర్ బాక్స్ అయితే అంత ఈజీగా వదిలిపెట్టకూడదబ్బా.
ఏం సార్, ఏదైనా ప్రాబ్లమా?
అవును మలయప్ప, ఫ్రీజర్ బాక్స్ మిస్సింగ్ అంటే ఆటలుగా ఉందా ఏంటి? సౌదీ నుంచి వచ్చావు, పైగా తెలివి కలవాడు అనుకున్నాను, మరీ తెలివి తక్కువ అనుకోలేదే. హెడ్, నువ్వు వాళ్ళకేం చెప్పలేదేంది?
షణ్ముఖాన్ని కాల్ చేస్తున్నారు, మాట్లాడి సైలెంట్లో పెట్టు.
ఎక్కడి నుంచో వచ్చేస్తే ఆంధ్ర తీసుకొచ్చేస్తావా? ఏమేం చెప్పేది లేదా? ఫ్రీజర్ బాక్స్ కనిపించట్లేదా? తమాషాగా చెప్తున్నారు.
మలయప్ప ఇన్స్పెక్టర్తో మాట్లాడుతున్నాడు, 5 నిమిషాల తర్వాత కాల్ చేయండి.
ఒరే ఒక్క నిమిషం ఉండరా, చెప్పేది విను.
ఎవరినైనా ఆ పెట్టిలో పెట్టి అలాగే ఉంచేసామంటే 6 సంవత్సరాలైనా ఆ బాడీకి ఏమీ కాకుండా ఉంటది. దొంగతనం చేసినవాడు అలా ఏమైనా చేస్తే మీరిద్దరూ కలిసి జైల్లోనే ఉండాల్సి వస్తుంది. దీన్ని ఊరికే వదిలిపెట్టకూడదు. ప్రత్యేక టీం ఏర్పాటు చేసి వెతికించాలి. హెడ్డో,
సార్.
వీళ్ళతో మాట్లాడి అసలు విషయం ఏంటో కనుక్కో.
సరే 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 సార్, సరే సార్.
నేను టౌన్ వరకు వెళ్ళొస్తాను.
ఎందుకు పోలీస్ స్టేషన్కి వెళ్ళుంటారు? ఎందుకైనా మంచిదే, హెడ్కి ఫోన్ చేద్దాం.
సార్ చాలా స్ట్రిక్ట్.
అవునా, అలాగే రాస్తాను.
ఈ కంప్లైంట్కి ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసి 3 రోజుల్లో అక్యూషన్ పట్టుకుంటారు.
నేను కొబ్బరి తోటలో ఉండగా మా ఇంట్లో ఉన్న ఐస్ పెట్టి కనపడకుండా పోయింది. చివరికి మా అమ్మ ఫోటో కింద పడేశారు.
ఇప్పుడు 15,000 అడ్వాన్స్గా ఇచ్చి వెళ్ళు, మిగతాదెంతో పని అయ్యాక చూసుకుందాం.
వెంటనే యాక్షన్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. 3 రోజులా సార్?
చూద్దాం, నీకు లక్కుంటే 3 గంటల్లోనే దొరకొచ్చు. డబ్బేవయ్యా. ఏంటి షణ్ముగం చెప్పు.
5 6 7 8 9 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13.
అవును, ఐస్ పెట్టి కనపడడం లేదనే వచ్చారు. ఇప్పుడే సార్ని కలిశారు. ఒక్క నిమిషం ఉండు. ఇదిగోనయ్యా, మీ ఊరు షణ్ముగం లైన్లో ఉన్నాడు, ఏదో అర్జెంటుగా మాట్లాడాలట.
అన్నా
కష్టపడి సంపాదించిన డబ్బు ఇలా వృధా అయిపోతుంది.
ఇదిగో, బాగా లోపల పెట్టు.
న్యాయంగా మిమ్మల్ని లోపలికి తొయ్యాలి.
సరే సరే వచ్చేస్తా ఉన్నా. సౌదీ పెట్టి ఊర్లోనే ఉందంట, ఎందుకు పోలీస్ స్టేషన్కి వెళ్ళారని షణ్ముగాను అరుస్తున్నాడు. ఉండి ఫోన్ ఇచ్చేసి వస్తా.
బాక్స్ ఊర్లోనే ఉందా?
అమ్మా లోపలికి రామా, అయ్యగారు పిలుస్తున్నారు.
అబ్బా, ఫోన్ చేశాడు రా. ఏమయ్యా, మన శేఖరు బాబు దాన్ని తీసుకెళ్లి మొత్తం కొట్లో 500 రూపాయలకి అమ్మేశారు.
500కు అమ్మేశారా?
అవునయ్యా, ఆ ముసలి అందులో పాలు, పెరుగు, కూల్ డ్రింక్స్, మజ్జిగ అన్ని పెట్టేసింది. అందులో ఉన్న సోడా నాకు ఇచ్చింది, అది తాగి నాకు వాంతి కూడా అయింది.
వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను అన్నా. ఓ 500 ఇచ్చి ఆ ముసల్దాన్ దగ్గర బాక్స్ తీసి ఉంచుకో, దాన్ని ముత్తుమారి ఇంటికి తీసుకెళ్ళాలి. ఇదిగో వస్తున్నాను.
సరే వచ్చాయి.
మాస్టర్ బడితి బడితి పోనే ఉండి త్వరగా. చిన్నప్పటి నుంచే వాళ్ళిద్దరు నాకు బాగా పరిచయం. నాకే వీళ్ళు ఎప్పుడూ ఎసరు పెడుతూ ఉంటారు. చేతికి దొరికారు
బాక్స్ దొరికింది కదా, ఇంక వదిలే సౌదీ.
ఎలా వదలమంటావు? 15,000 పోయాయిగా.
సౌదీ కావాలంటే కేసు వాపస్ తీసుకుంటాం, డబ్బులు రిటర్న్ ఇచ్చేయండి అని అడుగుదామా?
ఎందుకు మాస్టర్? దానికో 25,000 కలిపి మరీ అడుగుతాడు. అతను ముందు కండక్టర్గా పనిచేసేవాడు, అందుకే ఇప్పుడు కలెక్షన్ చేస్తూనే ఉంటాడు.
రండయ్యా, మలయప్పని వచ్చాడు, ఎత్తండి. రండి.
రండయ్యా, ఎత్తండి వెళ్దాం.
అమ్మయ్యా, ఏంటన్నా ఇలా చేశారు వాళ్ళు?
ఏమయ్యా రావయ్యా, ముత్తుమారి ఇంటికి వెళ్దాం. ఆ కథ నేను తర్వాత చెబుతాను.
వాళ్ళు
వాళ్ళ సంగతి తర్వాత
నేను వాళ్ళని చూడాలి.
ఎక్కడున్నారంట?
చూద్దాం, ముందు ముత్తుమారి ఇంటికి వెళ్దాం పదండి.
రే, పెద్ద పెద్ద రాళ్ళున్నాయి, జాగ్రత్తరా, పడిపోతారు.
పైకెత్తరా.
ఎంత చిన్న జీవితం.
చాలా thanks అండి.
అక్క అక్క, ఎవరొచ్చారో చూడు.
ఏంట్రా?
మామిడికాయలన్నీ కొట్టుకు తింటేనే తృప్తిగా ఉంటుంది.
కానీ పుల్లగా ఉంది.
ఏమయ్యా,
ఏంటే?
వడివేలు నిన్ను కలవాలట, తోటకు రమ్మంటారా అని అడగమన్నాడు.
ఏ, వడివేలు నా పేరు వింటేనే కోపడతాడు, వాడెందుకు ఇక్కడికి వస్తాడు?
అలాంటిదేమి లేదయ్యా, నువ్వు ఐస్ పెట్టి ఇచ్చిన వెంటనే తన మనసు చల్లబడిపోయిందయ్యా.
చల్లబడిందా? ఏం కాసేపు ఐస్ పెట్టిలో పడుకున్నాడా?
మలయప్ప, వడివేలు అక్కడే ఉండాలి, మనమే వెళ్ళి చూడాలయ్యా, అప్పుడే కదా మనకి మర్యాద.
మీరు చెప్పేది నిజం అనుకోండి.
అదే కదయ్యా నేను చెప్పింది.
అవును కదా
వడివేలు మంచోడే, కానీ ఊర్లో నేనే గొప్ప తిరుగుతున్నాడు.
మలయప్ప, వాడే ఇప్పుడు బాధల్లో ఉన్నాడు, ఇప్పుడు ఇవన్నీ మాట్లాడొచ్చా? పద వెళ్ళి కలిసి వద్దాం.
సర్లే, ఎంతైనా కానీ నా చుట్టమేగా, వదిలేవలంగా.
వస్తారులేండి, మీరు వెళ్ళండి.
సరే వెళ్ళు, నేను వస్తాను.
వెళ్దాం పద. పాత
ఆ డబ్బులు నువ్వే ఇప్పించాలి, ఆ
ఇదిగో వడివేలు,
విషయాలన్నీ మర్చిపో, వాటి గురించి మాట్లాడుకో.
బాధ్యత నీదే.
మలయప్ప వస్తున్నాడు.
మలేపా రావయ్యా.
రా మలయప్ప.
అన్నీ చెప్పేశానులే.
నా చెల్లిని నీకిచ్చి పెళ్లి చేయనని చాలా అవమానించానయ్యా. కానీ అదంతా మనసులో పెట్టుకోకుండా మా అమ్మకి ఈ ఐస్ పెట్టినిచ్చి నువ్వు చాలా గొప్పడు అనిపించుకున్నావు. నేను నిన్ను ఎలా క్షమాపణ అడగాలి? తనేమో ఇంకెవరిని పెళ్లి చేసుకోనని అంటోంది. మా అమ్మ ఉండగానే మీ ఇద్దరికి పెళ్లి చేసి ఉండాలి. నేను చాలా పెద్ద తప్పు చేశాను.
అన్నా, పార్టీ మనసు మారాడు, ఇదే కరెక్ట్ అయిన టైం. ముత్తుమారి విషయం లాగుంది.
అలా అంటావా?
నీ ఏడుపు మొహం నాకు నచ్చలేదు.
అవునన్నా.
ఏమయ్యా, ఇప్పుడు మటుకు అమ్మ ఎక్కడికి పోయింది? ఉన్నా పోయినా అమ్మ అమ్మాయి కదా, రెండు దండలు ఇచ్చి మార్చుకోమనండి.
ఈ సమయంలో దండల కోసం ఎక్కడికి వెళ్ళాలి?
అరే ఏంటయ్యా, దీపాన్ని ఇంట్లో పెట్టుకుని వెలుగు కోసం బయట వెతుకుతున్నారు.
ఏంటన్నా?
అక్కడ అన్ని దండలు ఉన్నాయి కదా, అమ్మా దేవుడు ఒకటేగా, ఆవిడ మీద ఉన్న దండలు మార్చుకోమనండి.
ఓ షణ్ముగన్న కరెక్ట్గా చెప్పాడు. మీ అమ్మ ఆశీర్వాదం అనుకుంటే రెండు మాలలు తీసుకురండి, వెళ్ళి తీసుకురావయ్యా.
ఏమమ్మా ముత్తుమారి, ఏంటో నీకే సంబంధం లేనట్టు అక్కడే నిలబడ్డావు? ప్రతి శుక్రవారం దీపం పెట్టేస్తావు, ఇప్పుడు అటు తిరిగావేంటి? ఇటురా.
సలాం అలైకుం సబీర్, సలాం అలైకుం.
السلام عليكم. كيف حالك يا حالك؟
Sit down, sit
అదే
شكرا يا حبيبي.
down. Saudi embassy నుంచి రాజుగారు పంపించారు.
أخو مليبن حق انت جواز هدية من أرض من ملك.
ఇది మీ పెళ్లికి రాజుగారు పంపించిన గిఫ్ట్.
ఓ చూసావా, రాజుగారికి నేనంటే ఎంత ప్రేమ.
هذا أشاسنات تشريط
ఇటివ్వండి అత్తయ్య.
ఏంటంట?
الذهبية حق انت.
ఇది నీకు 10 ఏళ్ల వరకు గోల్డెన్ వీసా.
ఏమండే, నయనతార విఘ్నేశ్వరానికి ఇవ్వాల్సింది నాకెందుకు ఇస్తున్నారు?
He is asking why you have given him golden visa.
حبك ملك ارجع سعودية مليبن.
దయచేసి కూర్చోండి.
నువ్వు మళ్ళీ సౌదీ అరేబియాకి రావాలని రాజుగారు కోరుకుంటున్నారు.
ఎందుకు?
هو جمال ما في كلام ما في شرب مويه ولا حليب مرة تعبن حتى اسم متماري هو حرك ما يحرك مني على طول وقف.
ఏదో ముత్తుమారి అంటున్నారంటే.
నువ్వు అక్కడి నుండి వచ్చినప్పటి నుంచి నువ్వు పెంచిన ఒంటి పిల్లలు సరిగ్గా పాలు తాకుండా ఆకలితో ఉన్నాయి.
ఆవేళ తాగుతాయి.
అందులోనూ నువ్వు ముత్తుమారు అని పేరు పెట్టుకుని పెంచిన ఒంటి పిల్ల అసలు ఎటూ కదలడం లేదు.
ఏమే, అతను ఏమంటున్నాడో అర్థమైందా? ఒంటికి ముత్తుమారి పేరు పెట్టాడంట.
واجد مشكلة كبير مشكلة جمل بعد كلام هو كلام جمل مدرسة جمل ما أقدر كلام باكستاني.
నువ్వు ఆ ఒంటెలతో తెలుగులోనే మాట్లాడి అలవాటు చేసినందువల్ల నీ తర్వాత వచ్చిన పాకిస్తాన్ వాడి మాటలు అస్సలు వినడం లేదు.
అదేరా తెలుగోడంటే.
ఏ చూసావటే, మా తమ్ముడు ఒంటెలు మేపడానికి సౌదీకెళ్ళి అక్కడ 4 ఒంటెలకి తెలుగు నేర్పించాడే.
ملك فكر ما أقدر كلام باكستاني مدرسي ارجع مليبن سعودية حكم ملك مع سوا سوا عائلة
ఏయ్.
అందుకని ఆ పాకిస్తాన్ వాడికి తెలుగు నేర్పించడం కన్నా మలయప్పన్నే కుటుంబంతో సహా తీసుకురమ్మని రాజుగారు చెప్పి పంపించారు.
ఓహో.
رجع سعودية كل مسعود عالم جمع.
మీరు మళ్ళీ సౌదీకి వస్తే మాకు చాలా సంతోషంగా ఉంటుంది.
రాజుగారే ఇంత బతిమాలు అడిగినప్పుడు నేను రానని చెప్పలేను కదా. సరే, నేను వస్తానని ఆయనకి చెప్పండి.
He is accepting the invitation.
ఒక్కొక్క తెలుగుడు మలయప్పన్లా ఉంటే ఒంటేలున్నంత వరకు మన తెలుగు భాషని ఎవ్వరూ నాశనం చేయలేరు.
شكرا حبيبي
ఏయ్, తెలుగును ఎవరూ ఏం చేయలేర్రా, ఇలా మాట్లాడి మీరే లేకుండా పోతారు.
ఈడొకడు పోరా అవతలకి.
ఇదిగో ఇది పట్టుకో, రాజుగారితో చెప్పండి నేను వస్తున్నానని.
Okay,
శుక్రియా.
شكرا مشكور شكرا مشكور مشكور.
ఓకే, నువ్వు బాగుండాలి. ఎప్పుడు ఆ కుమారస్వామి తోడు నీకుంటుంది, ఏసు తోడు ఉంటుంది, అల్లా తోడు ఉంటుంది.
రండి సార్, వెళ్దాం.
పోలా వా
ఇదిగో బావా, ఒక ఫ్యామిలీ సెల్ఫీ.
نعم تشيل.
1 2 3.
మహారాజా ఆహ్వానాన్ని స్వీకరించిన మలయప్ప మళ్లీ ఒంటెలకు తెలుగు నేర్పించడానికి సౌదీకి వెళ్ళాడు.
ఇప్పుడు ఆ ఎడారిలో మలయప్ప ముత్తుమారి అని పిలిస్తే ఇద్దరి వెనక్కి తిరిగి చూస్తారు. వేలుస్వామి భార్య సుశీల కేసు వాపసు తీసుకోవటం వల్ల చక్రవడ్డీ కేసు నుంచి బయటపడ్డ పన్బలగం వడ్డీ వ్యాపారాన్ని వదిలేసి వేలుస్వామి కుటుంబాన్ని పరామర్శించి చెంగంలో హోల్సేల్ టమాటా వ్యాపారం మొదలుపెట్టి తన జీవితాన్ని కొనసాగిస్తున్నాడు. అలగమలైలో సెటిల్ అయిన తంగరాజు పిల్లలకు ట్యూషన్ చెప్పుకుంటూ మలయప్ప తోటని చూసుకుంటూ సైడ్లో ఆ ఫ్రీజర్ బాక్స్ ని ఫ్రీజరే లేని ఆ గ్రామవాసులకు ఈ ఉచిత సేవని చేస్తూ ఉన్నాడు. మలయరసికి తన లెక్కల్లో పాస్ అయిపోతామన్న నమ్మకంతో పాటు లెక్కల రాని మిగతా పిల్లలకి తనకు తెలిసిన లెక్కలని చెప్తూ ఉంది.
కీరూరుకి వెళ్తున్నాను, చెప్పేద్దామని వచ్చా.
లెక్కలకు భయపడి బడి వైపుకే వెళ్ళని పిల్లలందరూ కలిసి మళ్లీ బడికి వెళ్లడం ప్రారంభించారు. ఈ కాలానికి తగ్గట్టు అందరూ మారుతున్నా కూడా మేమస్సలు మారనే మారమని ఇంకొక గుంపు అటువైపు బ్రతుకుతూనే ఉంది.
సార్ పైన చూడండి సార్.
ఏంట్రా అది?
Freezer box sir.
అది తెలుసు, ఇదేంటిది?
అదే ఆ రోజు పోయిందని కంప్లైంట్ చేశాం కదా, ఆ బాక్సే సార్ ఇది.
అదెలా ఇక్కడుంది?
అదే కదా,
అది అప్పుడే దొరికింది సార్.
దొరికిందా? హెడ్ బాక్స్ దొరికిందంట.
సార్ ఎలా దొరికింది?
వీళ్ళే పోగొట్టుకుంటారంట, వీళ్ళే కనిపెడతారంట.
సార్
ఎరా, మీరే పోగొట్టుకుని మీరే కనిపెట్టుకునే దానికి మధ్యలో పోలీసులు ఎందుకు ఉండేది? మేము ఒక ప్రత్యేక టీం ని పిలిపించుకొని వీధి వీధిన వెతుకుతూ ఉంటే రాస్కెల్ నువ్వు దీంతో తిరుగుతూ ఉన్నావా?
అది కాదు సార్. సార్ కాదు
హెడ్ బండ్లో ఎక్కు.
సార్.
సార్.
సరే సార్.
సార్ ఏంటి సార్?
ఎక్కమంటున్నానుగా, ఎక్కరా,
ఎక్కు ఎక్కమంటుంటే
సార్ ఆగండి సార్. సార్ నా మాట వినండి
ఎక్కమంటున్నానా?
ఎక్కవయ్యా, ఎక్కు ఎక్కవయ్యా, ఎక్కు
సార్. ఏంటి సార్? సార్ నేను
Follow me,
వెళ్ళు.
చెప్పేది కాస్త వినండి sir, please sir. Sir sir.
సార్ని ఫాలో చేయి.
quick go.